హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ భూషణం. ఈరోజు మనం చపాతి ఎగ్ రోల్ ఐటెం చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాం, చిటికెడు సాల్ట్, చిటికెడు పంచదార, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కాస్త నీళ్ళు పోస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ పిండి చపాతీ పిండిలాగా బాగా కలుపుకుందాం ఫ్రెండ్స్. మనం పిండి ఇలా బాగా కలుపుకోవాలి. పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు మనము ఒక స్పూను నెయ్యి వేసుకొని మనము స్టఫింగ్ రెడీ చేసుకుందాం.
కొంచెం ఆయిల్,
ఒక ఉల్లిపాయ సన్నగా స్లైస్గా కట్ చేసుకుని ఉల్లిపాయ వేస్తున్నా ఫ్రెండ్స్.
ఇప్పుడు సన్నగా స్లైస్గా కట్ చేసుకున్న క్యారెట్ వేస్తున్నాం. క్యాబేజ్ కూడా సన్నగా స్లైస్గా కట్ చేసుకున్నా. చూడండి ఎంత సన్నగా ఉందో. సన్నగా స్లైస్గా కట్ చేసుకున్న క్యాప్సికమ్ కూడా వేస్తున్నాం.
ఇప్పుడు ఈ సబ్జీ మొత్తం బాగా ఫ్రై చేసుకుందాం.
ఒక పచ్చిమిర్చి అవి కూడా వేస్తున్నాం. రెండు చిటికలు సాల్ట్ వేస్తున్నాం. అర స్పూను చాట్ మసాలా, ఒక అర స్పూను చిల్లీ ఫ్లేక్స్. మనకు ఎగ్ రోల్స్ లేకి స్టఫింగ్ రెడీ అయింది. చూపించా కదా మీకు ఏమేమి వేసానో. ఇది ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నా. మన పిండి మెత్తగా అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి చాలా సాఫ్ట్గా వచ్చింది. ఇప్పుడు మనము చపాతీకి తగ్గట్టు ఉండలు చేసుకుందాం. మనం ఒక కప్పు పిండి తీసుకున్నాం కాబట్టి మూడు ఉండలు అయినాయి, అంటే మూడు రోల్స్ అవుతాయి మనకు. చూడండి ఫ్రెండ్స్, మెత్తగా చాలా బాగా వచ్చినాయి. కాస్త మైదా తీసుకొని మనం వీటిని చపాతీ సైజు మనం ఇలా రుద్దుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనం చూడు చపాతీ ఎలా రెడీ అయిందో. అలా మొత్తం ఇలా రాద్దాం, రాసుకుందాం. చపాతీ హై ఫ్లేమ్లో ఇలా చపాతీ రెండు వైపులు కాల్చుకుందాం ఫ్రెండ్స్. నేను ముందుగా ఒక కోడిగుడ్డు తీసుకుంటున్నా. కోడిగుడ్డు బాగా ఇలా కలుపుకుందాం. లైట్గా సాల్ట్ వేస్తున్నా. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనము ప్లెయిన్ ఆమ్లెట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈ ప్లెయిన్ ఆమ్లెట్ మీద ఈ చపాతీ వేద్దాం. చపాతీ వేసి ఇప్పుడు ఇలా తిప్పుకుందాం. కొంచెం టమాటో సాసు పైన రాసుకుందాం ఫ్రెండ్స్. మనం ముందుగా రెడీ చేసుకున్న స్టఫింగ్ ఇప్పుడు వేస్తున్నాం చూడు ఫ్రెండ్స్. అలా వేద్దాం చూడండి ఫ్రెండ్స్. మనం ఇలా రోల్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే, రెడీ.
సెంటర్ కట్ చేసి పిల్లలకి లంచ్ బాక్స్లో ఇవ్వచ్చు, సర్వీస్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. ఓకే, మనకు చపాతి ఎగ్ రోల్ రెడీ అయింది ఫ్రెండ్స్. నేను టమాటో సాస్లో తీసుకుంటున్నా. ఉదయం బ్రేక్ఫాస్ట్గా ఒక్కటి తినండి, చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా హెల్దీ. చూడండి, టేస్ట్ చూసి నేను చెప్తా చూడండి. సూపర్ అంటే సూపర్ ఫ్రెండ్స్, చాలా బాగుంది. Thank you.